అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ada bidda Nidhi అనే పథకం పైన ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి ada bidda Nidhi పథకాన్ని మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో మహిళలకు కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ అప్డేట్స్ అనేటివి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ అప్డేట్స్ ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో, అంటే ఈ పథకం ఎవరికి అమలు అవుతుంది పూర్తి స్థాయిలో, ఎవరికి ఎలాంటి అర్హతలను ప్రభుత్వం తీసుకొచ్చింది, మరి ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారనే విషయాలను కనుక మీరు తెలుసుకుంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీకు పూర్తి స్థాయి అవకాశం అనేది కలుగుతుంది. మరి ada bidda Nidhi పథకానికి సంబంధించి ఇటీవల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా అసెంబ్లీలో కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు. కొన్ని ఆయన అర్హతలు అనర్హతలను కూడా ఇక్కడ వివరించడం జరిగింది. మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మరి దాంతో పాటుగా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది మీకు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను మీరు లైక్ చేసేయండి. ఇప్పుడే లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు లైక్ చేయట్లేదు, దానిపైన అట్లా నొక్కితే చాలు లైక్ అయిపోతుంది వీడియో అనేది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేయండి. ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో అప్పుడే సమాచారం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో పైన ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే గంట పైన నొక్కితే మీకు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కష్టాలను చూసి మహిళల కోసమే ఈ పథకాన్ని తీసుకొచ్చామని చెప్పేసి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైంది. మరి ఈ పథకాన్ని ప్రారంభించాల్సినటువంటి నేపథ్యంలో మనకి ఇక్కడ ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఇందులో ఇవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటే మీకేమవుతుందంటే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశం ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ ada bidda Nidhi పథకాన్ని S C, S T, B C, E B C, minority కులాలకు మాత్రమే ఇచ్చే విధంగా రూపొందిస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. S C, S T, B C, E B C, minority వీరికి మాత్రమే ఈ పథకం వస్తుంది. అలాగే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా వయసు అనేది కలిగి ఉండాలి. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి దీనితో పాటుగా ఎవరైతే మహిళలు కొన్ని అనర్హతలు కనుక మీరు కలిగి ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాదనమాట. మరి ఆ అర్హత అనర్హతలు ఏంటనే చూస్తే ముఖ్యంగా ఇటీవల విడుదల చేసినటువంటి పథకాలలో కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని అనర్హతల కారణంగా, కొన్ని సాంకేతిక కారణాల కారణంగా కొన్ని పనులు మహిళలు చేసుకోకపోవడం వల్ల కొన్ని పథకాల డబ్బులను ఇప్పటి వరకు కూడా వారి ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయలేదు. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. తాజాగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క ada bidda Nidhi ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా కొన్ని పనులైతే చేసుకోవాలి. దానితో పాటుగా ఈ అర ఈ అనర్హతలు కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది అమలు కాదు. ముఖ్యంగా మొట్టమొదటిగా చూస్తే మీరు ఒక సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంట్ అనేది వాడి ఉండకూడదు. అంటే మీరు ఏదైతే కరెంటు మీటర్లు కలిగి ఉన్నారో మీ పేరు మీద మీ ఇంటికి వాడేటువంటి కరెంట్ అనేది సంవత్సరానికి మీరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ఉపయోగించుకుండకూడదు. సంవత్సరంలో మీరు అంటే పన్నెండు నెలల్లో ఏదో ఒక నెలలో మీరు ఈ మూడు వందల యూనిట్ల కరెంటు కనుక వినియోగించి ఉంటే మిమ్మల్ని ఈ యొక్క ada bidda Nidhi పథకం నుంచి తీసివేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఈ ప్రాబ్లంతో ఆల్రెడీ విడుదల చేసిన తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా చాలామందికి రాలేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే మహిళలు మనకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీల ఏరియాలో అంటే పెద్ద పెద్ద టౌన్లలో ఎవరికైనా వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మీరు ఈ యొక్క పథకానికి అనర్హులనమాట. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటుగా మీకు సొంతంగా మీ పేరు మీద మీరు ఎవరైనా సరే మీ పేరు మీద కనుక కారు కనుక ఉంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం అనేది రాదు. అలాగే మీ పేరు మీద భూమి మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మీ కుటుంబంలో ఎవరైనా సరే, మీ భర్త కానీ ఎవరైనా మీ పిల్లలు కానీ ఎవరైనా కానీ మీరు కనుక ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటే ప్రభుత్వానికి మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఇది కూడా మీరు గుర్తించాలి. అలాగే మనకు పట్టణాలు మరియు గ్రామాల్లో ఉన్నటువంటి వారు పదివేల రూపాయల జీతం కనుక తీసుకుంటూ ఉంటే మీకు ఈ పథకం రాదు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎవరైతే అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలు ఉన్నారో, అంటే అంగన్వాడీ ఉద్యోగం కానీ ఆశా ఉద్యోగం కానీ చేస్తున్నటువంటి వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. వీరికి ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయలను ఏపీ ప్రభుత్వం ఇవ్వదు. దీంతో పాటుగా ఎవరైతే మనకు ఒంటరి మహిళా పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, అలాగే మనకు ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్లలో భాగంగా ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు, వికలాంగ పింఛన్ కానీ ఇవి తీసుకుంటూ ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా కూడా మనకు ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అనేది రాదన్నమాట. మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా అనర్హతలే. మీకు ఈ అనర్హతలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ అనర్హతలు ఉంటే మీరు క్లియర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు ఈ ప్రాబ్లం లేదు సార్, లేకపోతే మాకు ఈ ప్రాబ్లం ఉంది, మా పేరు మీద ఎవరో తీసుకున్నారు అని చెప్పేసి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుని మీరు ఈ యొక్క క్లియర్ అనేది చేసుకోవచ్చు. దీనికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఈ విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి అలాగే ఇక్కడ ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటు ఈ పర్టికులర్ కులాల వారికే ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు గనక పట్టణాల్లో ఉంటే మీ సంవత్సర ఆదాయము లక్ష యాభై వేల కంటే తక్కువగా ఉండాలి సంవత్సర ఆదాయం. అలాగే గ్రామాల్లో గనక ఉంటే లక్ష ఇరవై వేల కంటే తక్కువ ఉండాలి. ఇట్లా ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి మీరు అర్హులన్నమాట. ఈ పథకం ద్వారా మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇవి గుర్తుపెట్టుకోండి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఈ ration card, Aadhaar card, bank account కలిగి ఉండండి. మరి దాంతోపాటుగా నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా, ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అలాగే రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేసి ఉండాలి. ఆధార్ అప్డేట్ చేసుకోవడంతో పాటుగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఎవరైతే మహిళలు కలిగి ఉంటారో ఆ మహిళలకు ఈ యొక్క ada bidda Nidhi అనే పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఈ దసరా తర్వాత దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరించి ఆ జా దరఖాస్తులు ఎవరైతే చేసుకున్నారో వారి జాబితాలను మళ్ళీ కూడా పరిశీలించి ఆ జాబితా ప్రకారం మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి, పొందడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. అలాగే household mapping, eKYC, N P C I link చేసుకోవడంతో పాటుగా నేను చెప్పినటువంటి ఈ ప్రాబ్లమ్స్, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ ఉన్నా, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగులైనా, పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ కానీ స్థలం కానీ ఉన్నా, ఇవన్నీ ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట. అలాగే సంవత్సర ఆదాయం లక్ష యాభై వేల లోపు పట్టణాల్లో ఉన్నటువంటి వారికి, లక్ష ఇరవై వేల లోపు గ్రామాల్లో ఉన్నటువంటి వారికి రావాలి. ఇవన్నీ కూడా వస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. మరి దసరా తర్వాత ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి మహిళలకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అందించడం జరుగుతుంది. మరి ఇంకా రాబోయేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట పైన నొక్కి కింద వచ్చే ఆల్ అనే గంట కూడా ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.